ఇందమ్మ, జీవన, వంశీ వాళ్ళ ముగ్గురు అయితే రూమ్లో ఉంటారు. ఇంతలో అక్కడికి కుట్టి కోపంతో వస్తుంది. కుట్టి రాగానే వాళ్ళైతే చూసి, ఏంటి నువ్వు బస్తీ గొడవ నుండి తప్పుకున్నావా అని చెప్పి వంశీ అడుగుతాడు. ఇక కుట్టి అయితే మౌనంగా ఉంటుంది. జీవన అయితే నువ్వు నీ జ్యోతమ్మకు అన్యాయం చేయవు కదా, నువ్వు బస్తీ గొడవ నుండి తప్పుకున్నావు కదా అని చెప్పి అడుగుతుంది. ఇంతలో అక్కడే ఉన్న ఇందమ్మ అయితే లేదు లేదు, తను మౌనంగా ఉందంటే మీకు అర్థం అవ్వట్లేదా, బస్తీ గొడవ తను గొడవ నుంచి తను తప్పుకోలేదు, తను జ్యోతికి అన్యాయం చేసింది అని చెప్పి ఇందమ్మ అంటుంది. అది విని కుట్టి అయితే ఇక చాలు ఆపుతారా, మీ మాటలు అయిపోయాయి ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పి కుట్టి అంటుంది. అది విని ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నేనైతే మాత్రం ఆ బస్తీ గొడవ నుండి తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, పదండి సునంద గారి దగ్గరికి ఇప్పుడే వెళ్ళి అగ్రిమెంట్ రాయించుకుందాం, జ్యోతమ్మకి తను ఎలాంటి కండిషన్ పెట్టదు అని, తను ఎలాంటి కేసు పెట్టదని ఇప్పుడే అగ్రిమెంట్ రాయించుకుందాం, పదండి మనం ఇప్పుడే వెళ్ళి సునంద గారితో మాట్లాడదాం అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న వంశీ, జీవన, ఇందమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది, దీనికి ఏమైనా తెలిసిపోయిందా ఏంటా అని చెప్పి ఇందమ్మ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక కుట్టి అయితే ఏంటి ఇంకా ఆలోచిస్తున్నారు, ఆ మేనేజర్కి కూడా కాల్ చేయండి, ఇప్పుడే సునంద గారి దగ్గరకు వెళ్ళి నేను బస్తీ గొడవ నేను తప్పుకుంటాను అని చెప్తాను, వాళ్ళు జ్యోతమ్మని విడిచిపెడతారు అన్నారు కదా, పదండి ఇప్పుడే వెళ్దామని చెప్పి కుట్టి అంటుంది. అది విని ఇందమ్మ అయితే ఏంటిది ఇలాంటి మాయలో పడేసింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇందమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇక కుట్టి అలా అనేసరికి ఇందమ్మ, వంశీ అయితే మేము కూడా కొంచెం ఆవిడతో మాట్లాడాలి కదా, మాట్లాడి వెళ్దాం ఉండు అని చెప్పి వాళ్ళ ముగ్గురు అయితే కుట్టిని అక్కడే వదిలేసి వాళ్ళ ముగ్గురు బయటకు వస్తారు. బయటకు వచ్చి ఇలా అనుకుంటూ ఉంటారు, ఏంటి ఈ కుట్టి దీనికి ఏమైనా నిజం తెలిసిపోయిందా అని చెప్పి వాళ్ళ ముగ్గురు కూడా అనుకుంటూ ఉంటారు. సరే నిజం తెలిస్తే తెలిసింది, కానీ జీవన ఇప్పుడు నువ్వేం చేస్తావంటే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా అని అను, ఏంటంటే నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నువ్వు ఈ కేసు నుండి తప్పుకోవాలంటే నేను ఒక మాట చెప్తానమ్మా అని చెప్పి మన ఆనంది మన కుట్టి ఉంది కదా, ఆ కుట్టి బస్తీ గొడవలో నుండి అక్కడే ఉంది, తను బస్తీ వాళ్ళందరినీ అందరికీ కూడా మాట ఇచ్చింది, నేను సునంద గారి తరపున వాదించి సునంద గారికి కాకుండా బస్తీ మనవాసులకే అయ్యేటట్టుగా చేస్తానని మాట ఇచ్చిందమ్మా అని చెప్పు. ఇక కుట్టి నీ మాట వింటుంది కదా, కుట్టిని నువ్వు సునంద గారి దగ్గరకు వెళ్ళి కాంప్రమైజ్ అవ్వమంటే నువ్వు ఈ కేసు నుండి తప్పించుకోవచ్చు, కుట్టి కూడా ఆ బస్తీని వదిలేస్తుంది, ఆ బస్తీ వాసులే కదా ఇరుక్కుంటారు, అలా అని చెప్పు అని చెప్పి అంటుంది. అది విని జీవన అయితే ఈ మాటకు అమ్మ ఒప్పుకుంటుందా, నాకు డౌటే అని చెప్పి అంటుంది. అది విని ఇందమ్మ అయితే ఎవరు ఒప్పుకోరు జీవన, తను జైలుకు వెళ్ళడం తనకి ఏమైనా ఇష్టమా ఏంటా అని చెప్పి అంటుంది. Please subscribe.